పార్టీలో కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని చెప్పారు ఆమె. ఆ దయ్యాలు ఎవరు? ఇప్పుడు దయ్యాల గుట్టు కూడా రెట్టయింది. ఆ దయ్యాలు ఎవరో తెలిసిపోయింది. కేసీఆర్ చుట్టూ ఉండేది ఎవరు? ముఖ్యంగా ముగ్గురే ముగ్గురు. ఒకటి కేసీఆర్ తనయుడు కేటీఆర్, రెండోది హరీష్ రావు ఆయన మేనల్లుడు, మూడోది ఆయన బంధువు సంతోష్ కుమార్. ఈ ముగ్గురే దయ్యాలు అని ఆమె చెప్పకనే చెప్పారు. మరి కేసీఆర్ ఎందుకు నోరు మెదపట్లేదు? ఆయన మౌనం ఏంటి? కొందరి మౌనం లక్ష విషయాలు తెలియజేస్తాయి. ఆయన Kavita మీద కోపంగా ఉండుంటారు. Kavita ను పార్టీ నుంచి వదిలించుకోవాలని కూడా అనుకుని ఉంటారు. అందుకే నిశ్శబ్దంగా ఉన్నారు. అప్పుడు Kavita జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కువ శాతం నిశ్శబ్దంగానే ఉన్నారు. కేసీఆర్ చాలా ఉత్తరాల్ని చదివిన వెంటనే చించేస్తారట. అది ఆయన అలవాటట. కవితే చెప్పారు. ఇప్పుడు రాసిన లేఖను ఆయన ఎందుకు చించేయలేదు?